కాటరాక్ట్, లాసిక్, రెటినాలకు వరల్డ్ క్లాస్ ట్రీట్మెంట్ ఇప్పుడు మన బీరంగూడలో American laser eye hospitals.
ఇండోనేషియాలో స్కూల్ బిల్డింగ్ కుప్ప కూలిపోయింది. దేశవ్యాప్తంగా విషాదాన్ని నింపింది. ఈస్ట్ జావా రాష్ట్రం సిడోయార్జీ పట్టణంలో ఒక ప్రైవేట్ స్కూల్ భవనం కుప్పకూలి ఘోర ఘటనలో ఒక చిన్నారి ప్రాణాలు కోల్పోగా వంద మందికి పైగా విద్యార్థులు గాయపడ్డారు. ఈ ఘటన ఈ రోజు మధ్యాహ్నం జరిగింది. ఆ ఇస్లామిక్ స్కూల్లో ప్రార్థనలు జరుగుతున్న సమయంలో ఒక్కసారిగా ఈ భవనం కుప్పకూలింది. ఈ ప్రమాదంలో పదమూడేళ్ల విద్యార్థి అక్కడికక్కడే మరణించినట్లు అధికారులు ప్రకటించారు. గాయపడిన విద్యార్థులను హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. వీరిలో కొందరి పరిస్థితి విషమంగా కనిపిస్తోంది. ప్రమాదం జరిగిన సమయంలో ఇంకా ముప్పై ఎనిమిది మంది విద్యార్థుల ఆచూకీ తెలియాల్సి ఉంది. వీరు శిథిలాల కిందే చిక్కుకున్నారని అధికారులు భావిస్తున్నారు. ఘటనా స్థలంలో చిన్నారుల కేకలు, తమ పిల్లల కోసం తల్లిదండ్రుల రోదనలు, ఆర్తనాదాలతో ఆ ప్రాంతమంతా భీతావహంగా మారింది. పెద్ద పెద్ద కాంక్రీట్ దిమ్మెలు ఉండడం, వాటిని కదిలిస్తే మరింత ప్రమాదం జరిగే అవకాశం ఉండటంతో రెస్క్యూ టీమ్స్ సహాయక చర్యలను నిదానంగా కొనసాగిస్తోంది. ఇప్పటివరకు రెస్క్యూ బృందాలు తీవ్రంగా శ్రమించి నూట రెండు మంది పసిబిడ్డలను సురక్షితంగా బయటకు తీసుకొచ్చినట్టుగా తెలుస్తోంది. అధికారుల ప్రాథమిక అంచనా ప్రకారం స్కూల్ భవనం చాలా పాతది కావడం వల్ల, అలాగే అనుమతి లేకుండా ఎక్కువ అంతస్తులు నిర్మాణాలు చేపట్టడం వల్ల ఈ ఘోర దుర్ఘటన జరిగి ఉంటుందని అధికారులు చెప్తున్నారు. ఈ ఘటనపైన పోలీసులు కేసు నమోదు చేసి ప్రస్తుతానికైతే ప్రాథమిక విచారణ మొదలుపెట్టారు. మనం చూస్తున్నాం స్క్రీన్లో స్కూల్ బిల్డింగ్ కుప్పకూలిపోయిన సీన్ చూడొచ్చు. భయానకమైన వాతావరణం అక్కడ. ఈ ఇంత పెద్ద ఈ శిథిలాల కింద ఇంకా ముప్పై ఎనిమిది మంది పిల్లలు ఉన్నారంటే ఆ సిచ్యువేషన్ ఎంత భయానకంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. స్కూల్లో పిల్లలున్నారు. ప్రార్థన జరుగుతున్న సమయంలో ఒక్కసారిగా స్కూల్ బిల్డింగ్ కుప్పకూలిపోయింది. ఇక్కడ సిచ్యువేషన్ చాలా భీతావహంగా కనిపిస్తుంది. ప్రస్తుతానికి ఒక్కరి మృతదేహాన్ని మాత్రమే బయటికి తీసుకొచ్చారు. ఒకరి మృతదేహం దొరికిందని చెప్తున్నారు. చాలామంది పిల్లలు అక్కడే ఇరుక్కుపోయి ఉన్నారు. చాలామంది పిల్లల్ని కాపాడే ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. రెస్క్యూ టీమ్స్ ప్రస్తుతానికి అక్కడ ఆపరేషన్ని కొనసాగిస్తున్నాయి. ఈస్ట్ జావా రాష్ట్రం సిడోయార్జీ పట్టణం ఈ సంఘటన జరిగిందని మనకు తెలుస్తుంది. మనం ఫోటోలో చూస్తున్నాం. లేటెస్ట్గా మనకు అందుతున్న ఇన్ఫర్మేషన్ ఇది. అక్కడ సిచ్యువేషన్ రెస్క్యూ ఆపరేషన్ చూస్తున్నాం. ఇదంతా ప్రస్తుతం ఇండోనేషియాలో కొనసాగుతున్న రెస్క్యూ ఆపరేషన్ సంబంధించిన విజువల్స్ చూస్తున్నాం. చూడండి, ఒక పిల్లర్స్ ఎంత స్థాయిలో ఉన్నాయో. మొత్తం స్కూల్ బిల్డింగ్ పిల్లర్లు పిల్లలు కూలి నేల మీద కూలి పడిపోయాయి. ఆ పిల్లర్ల కింద ఇప్పుడు పసిపిల్లలు ఉన్నారంటే తలుచుకుంటేనే గుండె ద్రవించిపోతుంది. ఆ పసిపిల్లలు నిజంగా దేవుడి దయ వల్ల పిల్లలు ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రాణాలతో బయటపడాలని మనం కోరుకుందాం. ఎందుకంటే ఇండోనేషియాలో జరిగిన ఈ సంఘటనని గుర్తు చేసుకుంటే చాలా చోట్ల పాత బంగ్లాలు, పాత బిల్డింగులు అసలు బిల్డింగ్ల విషయంలో, భద్రత విషయంలో చాలామంది చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తారు. స్కూల్ పిల్లల విషయంలో కావచ్చు, స్కూళ్ళ విషయంలో కావచ్చు, జాగ్రత్తగా ఉండాలి. కానీ జాగ్రత్తగా ఉండే సంఘటనలు చాలా తక్కువగా ఉంటాయి. చాలామంది కక్కుర్తికు లోబడి, అద్దెలకు లోబడి పిల్లల్ని అగ్గిపెట్టె లాంటి క్లాస్ రూమ్లో కుక్కేసి పాఠాలు చెప్తూ ఫీ ఫీజులు మాత్రం వేలల్లో వసూలు చేస్తూ ఉంటారు. ఇటువంటి వారికి ఇదొక ఎగ్జాంపుల్ అని చెప్పాలి. ఇండోనేషియాలో జరిగిన ఈ సంఘటనను చూసైనా పిల్లల విషయంలో కానీ స్కూళ్ళ విషయంలో కానీ జాగ్రత్తగా ఉండాలన్నది నా రిక్వెస్ట్, నా విజ్ఞప్తి. మీరేమనుకుంటున్నారు? ఈ సంఘటన చూస్తే మీకు ఎటువంటి అంటే స్కూళ్ళకి ఉండాల్సిన జాగ్రత్త, ఇటు స్కూల్ ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే మన పిల్లలు భద్రంగా ఉంటారని మీరు భావిస్తున్నారు? మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా ఈ వీడియో కింద షేర్ చేయండి. చూస్తూనే ఉండండి లైవ్ అప్డేట్స్ కోసం సుమన్ టీవీ డిజిటల్ లైవ్, అట్లాగే సుమన్ టీవీ లైవ్.